Hello Lavanya గారు.
హలో శ్వేత.
Lavanya గారు, ఓవర్ థింకర్స్ అంటే జనరల్‌గా మనకు తెలిసినంత వరకు ప్రతి చిన్న విషయాన్ని చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అది ఓవర్ థింకర్స్ లక్షణం. కానీ కొంతమంది ఏంటంటే అక్కడ జరిగింది కొంచెం అయితే దాన్ని ఇంకొంచెం యాడ్ చేసి ఓవర్ థింక్ చేసుకుంటూ ఉంటారు కదా! దానివల్ల ఇవతల వాళ్ళకి నష్టం, అవతల వాళ్ళకి నష్టం. సపోజ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్‌లో హస్బెండ్ నార్మల్‌గా ఉండి వైఫ్ ఓవర్ థింకర్ అయితే గనక చిన్న గొడవనే ఇంకా పెద్ద చేసి చూపించొచ్చు. ఓవర్ థింకర్స్ అనేవాళ్ళు అసలు మారడం ఎలా?
overthinking అనేది it's a kind of disease అని చెప్పొచ్చు. ఎక్కువైతే విమెన్ ఓవర్ థింకర్స్‌గా ఉంటారు. overthinking ఎట్లా వస్తుంది అంటే, మనం కావాలి అని అనుకున్నది అవ్వదేమో అనే భయం. అవ్వాల్సింది దానికంటే వరస్ట్‌గా అవుతుంది అన్న భయం. I repeat, అంటే వరస్ట్ సినారియోస్ ఎప్పుడూ మనకి బ్రెయిన్‌లో ప్రోగ్రామ్ అయ్యి ఉంటాయి. Overthinking is nothing but ఏదో చెడు జరుగుతుంది. సరే ఇప్పుడు నేను షూట్‌కెళ్తున్నాను, ఏదో యాక్సిడెంట్ అవుతుంది ఎగ్జాంపుల్. సో, ఇలా అక్కడ ఏం జరగదు at the end of the day. So, నేను అంటే యాస్ ఎ ఒక్క పర్సన్ ఒక సిట్యుయేషన్‌కి వరస్ట్ సినారియోస్ ఎన్ని రకాలుగా ఉంటాయి అన్నీ జోడించి ఆలోచించడమే ఓవర్ థింకింగ్ ఇన్ సింపుల్ లాంగ్వేజ్‌లో. సో, వైఫ్‌నే తీసుకుందాం అనుకోండి. కొంతమంది ఇంకా ఓవర్ థింకర్స్ ఎలా ఉంటారంటే, మా ఆయన లేట్‌గా వస్తున్నారు, ఆఫీస్‌లో ఇంకా సెకండ్ సెటప్ ఉందేమో అని ఒక ఆలోచన వస్తది.
హుహు.
కొంతమంది ఆల్రెడీ రిలేషన్‌షిప్‌లో ఉన్న వాళ్ళు నన్ను చీట్ చేస్తున్నారేమో అని ఆలోచన. అవన్నీ నిజాలు కాదు. జస్ట్ ఒక హాలూసినేషన్ అంటాం కదా! Overthinking is nothing but hallucination. అంటే జరగని వాటిని, జరగబోయే వాటిని అవి ఇలా జరుగుతాయేమో అని ఒక వరస్ట్ సినారియోని క్రియేట్ చేసుకొని, దానివల్ల ఈ ఓవర్ థింక్ చేసే పర్సన్ పెయిన్ తీసుకోవడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఆ పెయిన్ షేర్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఒక పర్సన్ ఓవర్ థింక్ చేస్తూ హర్ట్ అవుతున్నారు. దానివల్ల పార్ట్నరు, ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా they'll also become depress కదా! ఒక్క మనిషి సరిగ్గా లేకపోతే ఆ ప్రభావం ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద డెఫినెట్‌గా పనిచేస్తది. సో, కొన్ని థింగ్స్ మాత్రం మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఎప్పుడు చెప్పినట్టుగానే కొన్ని మనం కంట్రోల్ చేయలేము. సో, ఓవర్ థింకింగ్‌కి బెస్ట్ రెమెడీ ఏంటంటే గో విత్ the flow. ఏది జరుగుతుందో మనము బాబాలము, దేవుళ్ళమైతే కాదు 100%. సో, మనం ఏం చేయగలుగుతామో, ఈ రోజుని మీరు ఎంత ప్లాన్ చేసుకున్నా బెస్ట్‌గా అవ్వచ్చు, వరస్ట్‌గా కూడా అవ్వచ్చు.
హ్మ్.
We can't predict. నా రోజు బెస్ట్‌గానే వెళ్తుంది అని మీరు ఎంత ఇంటెన్షన్ సెట్ చేసుకున్నా వరస్ట్‌గా కూడా అవ్వచ్చు. సో, ఆ ప్రతి సిచ్యువేషన్ నుంచి ఏదో ఒక టీచింగ్ మనకొస్తది. ఏదో ఒక లెర్నింగ్ మనకొస్తది. ఈరోజు మంచిగా అవుట్‌పుట్ వచ్చింది, రేపు రాకపోవచ్చు. ఈరోజు అవుట్‌పుట్ రాలేదు, రేపు రావచ్చు. So, we can't predict anything. Go with the flow అంటే జస్ట్ ఏదో ఒక ఇంటెన్షన్ లేకుండా, ఒక ఆలోచన లేకుండా, ఒక కైండ్ ఆఫ్ గోల్ ఓరియంటెడ్ లేకుండా వెళ్ళమని కాదు, కానీ ఎలాంటి వరస్ట్ సిచ్యువేషన్ సినారియో వచ్చినా నేను దానికి ప్రిపేర్డ్గా ఉన్నాననే మైండ్ సెట్ క్రియేట్ చేసుకోవడం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఎగ్జామ్ రాసే పర్సన్ ఉన్నారు, యూపీఎస్సి అనుకుందాము. 100% హోప్తోనే రాస్తారు నేను క్వాలిఫై అవుతాను అని. వాడు ఫస్ట్ రోజు overthinking స్టార్ట్ చేసి నేను ఎందుకు పాస్ అవ్వనులే, ఎందుకు ఇన్ని సంవత్సరాలు చదివి అనుకుంటే చదవనక్కర్లా. రైతు సీడేస్తారు. చాలా వరకు 30 నుంచి 40% ఇండియాలో పంటలు పాడవుతూనే ఉంటాయి. కొన్ని అప్పులు చేసి రకరకాల 3 to 4 months of క్రాప్ని పండిస్తారు. విత్తనం వేసేటప్పుడే నెక్స్ట్ వరదలు వస్తాయేమో అని ఓవర్ థింక్ చేసుకుంటూ కూర్చుంటే అసలు పంటనే పండించక్కర్లా. ఈవెన్ మ్యారేజెస్, రిలేషన్షిప్, స్టడీస్ ఏది తీసుకున్నా వరస్ట్ సినారియో జరగచ్చు. చివరికి నిజంగానే ఆ వరస్ట్ జరగచ్చు, కానీ జరుగుతుంది అని నేను ముందే ఊహించుకొని ఇప్పుడున్న ప్రజెంట్ మూమెంట్ని నేను డైల్యూట్ చేసి, డిస్టర్బ్ చేసి, డిలీట్ చేసి, ప్రజెంట్ మూమెంట్లో లేకుండా నా పీస్ని నేను పాడు చేసుకోవడమే overthinking. So overthinking చెయ్యకుండా నేను ఉండాలంటే as a common human being మనం ఫస్ట్ చేయాల్సింది ఈ రోజుకి మాత్రమే మనం ఫోకస్ చేయాలి. నన్ను అడిగితే ఈ నిమిషానికి మాత్రం, we are shooting now, ఈ షూటింగ్ మాత్రమే మనం ఫోకస్ చేస్తే overthinking ఉండదు. బట్ మన మైండ్లో ఏంటి, ఇంకో నెక్స్ట్ 2-3 నెలలకు కావాల్సిన ఆలోచనలు కూడా
స్టఫ్ అంతా తిరుగుతూ ఉంటది.
ఆల్రెడీ రీప్రోగ్రామింగ్ అయ్యి బ్యాక్ ఎండ్లో ప్రోగ్రామ్స్ రన్ అవుతాయి. So that is not so easily possible. But మనం ఏం చేయొచ్చు అంటే ఒక్క రోజుని కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఈ రోజులో చేయాల్సిన పనుల మీదనే కాన్సన్ట్రేట్ చేసి నెక్స్ట్ డే ఏ డేకి ఆడే. మీరు చూడండి, సూర్యుడు ఎప్పుడు అదే కాన్స్టెంట్లో ఉంటాడు, కానీ టైమ్ జోన్స్ డిఫరెంట్ ఉంటాయి ఎవ్రీ కంట్రీలో. ఓకే, సో ఏ రోజుకి ఆ రోజుగా వెదర్ మారుతుంది, ఏ రోజుకి ఆ రోజుగా డేట్స్ మారుతాయి, ఏ రోజుకి ఆ రోజుగా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ మారుతాయి. మరి మన థింకింగ్ ఎందుకు మారొద్దు? ఎప్పుడు ఒకే కైండ్ ఆఫ్ క్లోజ్డ్ మైండ్ సెట్తో ఉండి వరస్ట్ సినారియో మాత్రమే జరుగుతుందని ఒక క్లోజ్డ్ మైండ్ సెట్తో ఉంటే డెఫినెట్గా overthinking నుంచి సైంటిఫిక్ రీజన్స్ కూడా చెప్తే heart attack, BP, sugar, cancers, ఇన్ని రకాల బెనిఫిట్స్, బోనస్లు ఉన్నాయి మరి ఓవర్ థింకర్స్కి. సో నిజంగా మీకు ఇవన్నీ బోనస్లు కావాలంటే డెఫినెట్గా ఓవర్ థింకింగ్ చేయండి. లైఫ్ సాదా సీదాగా, హ్యాపీగా, స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి అంటే overthinking నుంచి బయటపడడానికి ట్రై చేయనక్కర్లేదు. జస్ట్ ఈ రోజు ఈ ప్లాన్ ఉంది, so you go with flow. ఏం జరిగినా కూడా నేను మెంటల్లీ, ఫిజికల్లీ ప్రిపేర్డ్గా ఉంటాను దాన్ని ఓవర్కమ్ చేయడానికి. ఓవర్కమ్ చేస్తే నాకేమొస్తుందంటే నాకు లెర్నింగ్ వస్తుంది. ఆ లెర్నింగ్ నెక్స్ట్ ఫేజ్కి నాకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టైం ఇంకా బెస్ట్గా నేను ట్రై చేస్తాను, ఇంకా బెస్ట్గా బెస్ట్‌గా నా స్కిల్స్‌ని ఇంప్రూవ్ చేసుకుంటాను. నా రిలేషన్‌షిప్‌ని ఇంప్రూవ్ చేసుకుంటాను. మీరు చూడండి, టెన్నిస్ కానీ ఏదైనా స్పోర్ట్స్ తీసుకుంటే ఫస్ట్ ప్రాక్టీస్ ఉంటది. వెంటనే ఒలింపిక్స్‌లోకెళ్ళరు. ఈవెన్ షూట్స్, మూవీస్ చూసినా ఫస్ట్ వర్క్‌షాప్స్ ఉంటాయి యాక్టర్స్‌కి. వెంటనే ఆన్ స్క్రీన్‌లోకెళ్ళరు. సో, నిజంగా ఈ ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ కానీ మనకు ఒక ప్రాక్టీస్ లాగే అంత పాజిటివ్‌గా తీసుకుంటే ఒక కైండ్ ఆఫ్ ప్రాక్టీస్ అంటే నెక్స్ట్ ప్రాబ్లమ్‌ని నేను ఎంత ఎఫెక్టివ్‌గా సాల్వ్ చేసుకోగలను. ఈ ప్రాబ్లమ్‌కి నేను ఓడిపోయాను. Next problem, next challenge. Because లైఫ్‌లో ప్రాబ్లమ్స్ లేకుండా ఎవ్వరు ఉండరు. అంబానీ టు కామన్ మ్యాన్ వరకు. This is very clear. Life, everybody's life funda should be సమస్య లేని జీవితం ఉండదు అనేది మనం చిన్న పిల్లల నుంచి నేర్పించగలగాలి.
హ్మ్.
సో, నాకు సమస్యలు లేకుండా చూడండి, ఇప్పుడు గాలి పీల్చుకోకుండా ఉండలేము అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ మతం, ఏ భాష, ఏ కులం, ఎలాంటి మనుషులైనా అమెజాన్ అడవుల్లోకి వెళ్ళినా కూడా మనుషులకు తెలుసు శ్వాస పీల్చుకోకుండా ఉండలేమని.
యెస్.
సో, అది ప్రోగ్రామ్ అయిపోయింది. సో, ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఏ మనిషి ఆపలేరు. కాబట్టి నేను ప్రాబ్లమ్స్ రాకుండా ఆపలేను కాబట్టి, ప్రాబ్లమ్స్‌కి నేను ఎదురు వెళ్ళలేను కాబట్టి, ప్రాబ్లమ్స్‌తోనే నేను ప్రయాణించి, అంటే I have to travel with the challenges and అక్కడ నేర్చుకుని దాని నుంచి నెక్స్ట్ స్టెప్. ఎప్పుడు లైఫ్ హ్యాపీగా, ఎస్ హ్యాపీగా ఉంటే చాలా చాలా బాగుంటుంది. కానీ ఛాలెంజెస్ ఉంటే ఇంకా ఎక్సైటింగ్‌గా ఉంటుంది జర్నీ. మనకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. మనతో ఎవరు ఉంటారు, ఎవరు ఊడిపోతారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి problems are the best teacher. So, దాన్ని ఏడవాలి, కోపం వస్తుంది, ఎమోషన్స్‌ని ప్రాసెస్ చేయడం ఇంపార్టెంట్. చాలా మంది కోప్పడొద్దు కోప్పడొద్దు అంటారు, కానీ కోప్పడండి, but there should be a limit. మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం, 100 డిగ్రీ సెల్సియస్ కంటే వాటర్ ఎక్కువగా బాయిల్ అయిపోతే వేపర్ అయిపోయి ఆ వాయువులాగా అయిపోతుంది. సో ఏ ఎమోషన్ అయినా, ఆనందం ఎక్కువ అయిపోయినా కూడా హార్ట్ అటాక్ వస్తుంది తెలుసా.
<chuckles> అవునా? ఓకే. అవును. మూవీస్‌లో చూడడమే బయట తెలీదు గానీ.
సో ఏడుపు ఎక్కువైనా, సో ఆ క్షణానికి లేదా ఆ గంటకి ఆ రోజుకి, ఒక దేశంలో అంట వైఫ్ హస్బెండ్ ఒక అగ్రిమెంట్ పెట్టుకున్నారు. 48 అవర్స్ కంటే మనకి ఎంత కోపం ఉన్నా ఎవరో ఒకరు వచ్చి ఫర్గివ్ చేయాలి లేదా కాంప్రమైజ్ అవ్వాలి. So this is agreement before the marriage. So అలా 30 years of marriage వాళ్ళ అగ్రిమెంట్ని తీసి చూసుకొని, ఇలా మనం ఇలా అగ్రిమెంట్ పెట్టుకోవడం వల్ల ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ని ఇద్దరం ఒకరు కాకపోతే ఒకరు తగ్గి ఇద్దరిని ఫర్గివ్ చేసుకోవడం వల్ల బ్యూటిఫుల్ ఫ్యామిలీని బిల్డ్ చేసాము. సో మనకు కూడా ఈ లైఫ్లో ఈ చెక్ పాయింట్స్, ఈ అగ్రిమెంట్స్ అంటే మరీ అంత డీటెయిల్డ్ అగ్రిమెంట్స్ అని కాదు, కానీ మనకు మనముగా క్షమించడము, లేదంటే ఫర్గివ్ చేయడము, లేదా ఇగ్నోర్, ఇవన్నీ కూడా you just go with the flow. Understand that మనిషిని అందరూ ఇష్టపడరు, అందరూ ఇష్టపడకుండా కూడా ఉండరు. రెండు రకాల సినారియోస్ ఎప్పుడు ఉంటాయి. వరస్ట్ ఎంత ఉంటుందో బెస్ట్ కూడా అంతే ఉంటుంది. సో కాబట్టి బెస్ట్ని తీసుకుంటూ వరస్ట్ని ఇగ్నోర్ చేసుకుని ఒక్క టైంకి మీరు ప్రాబ్లమ్ చూసినప్పుడు ఇంతేనా, ఇంకా నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఏంటి అని ప్రాబ్లమ్స్ కోసం ఎదురు చూస్తాం. ఎందుకంటే అంత స్ట్రెంగ్త్ బిల్డ్ అవుతుంది. మనం జిమ్కి వెళ్ళినప్పుడు మజిల్ బిల్డ్ అవుతుంది. Then ఒకసారి డంబుల్ అంటారు కదా, దాంతో ట్రై చేస్తాము. నెక్స్ట్ ఇంకా వెయిట్స్ లిఫ్ట్ చేస్తాము. సో ప్రాబ్లమ్స్, చిన్న ప్రాబ్లమ్స్ డంబుల్ లాగా అనిపిస్తాయి. మీ ఆ ప్రాబ్లమ్స్ నుంచి మీకు స్ట్రెంగ్త్ బిల్డ్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అసలు ప్రాబ్లమ్స్ అనిపించవు. So to cut to it, problems రాకుండా మనం ఎప్పుడూ ఆపలేము. బట్ ప్రాబ్లమ్స్ నుంచి ఏం నేర్చుకుంటున్నాం అని నేర్చుకుని you just go with the flow, so that మీరు మీకు మాత్రమే యూస్ఫుల్గా కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటారు. So overthinkers, you have to really come out from this. లేదంటే మీకు చాలా బోనస్లు ఉన్నాయి. అలాంటి బోనస్లు కావాలంటే ఓవర్ థింక్ చేయండి.
సూపర్ లావణ్య గారు. లైక్ అంటే overthinking వల్ల చాలా చాలా నష్టాలు ఉంటాయని నాకు తెలుసు, కానీ కాకపోతే ఆ నష్టాలను కూడా మీరు చాలా హ్యాపీ వేలో చెప్పారు. బట్ రియల్లీ నైస్ అండి. Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.